అయినప్పటికీ కూడా తన బిడ్డల్ని, అంటే దేవుని ప్రజల్ని దేవుని దగ్గర నుంచి దూరము చేయాలనుకుంటే సాతాను యొక్క అభిప్రాయం. ఒక సింపుల్ విషయం చెప్తాను. ఆది నుంచి కూడా సైతాన్ యొక్క మెయిన్ ప్లాన్ ఏంటిది? ఏ రీతిగా అయినా అర్థమైందా, మానవుణ్ణి ఏం చేయాలి? దేవుని దగ్గర దూరం చేయాలి. అర్థమైందండి? ఆదిలోనే ఇది అబద్ధం చెప్పి ఆదాము దూరం చేశాడు. ఇప్పుడు క్రీస్తు యేసు ద్వారా తిరిగి దగ్గరైన మానవుని సైతము కూడా ఏం చేస్తున్నాడు? ఏ రకముగా వాడు ఏమైనా చేస్తాడు. అర్థమైందా? మన దేవుని దగ్గర దూరం చేయడానికి ఎన్ని రకాల ప్లాన్స్ అయినా చేస్తున్నాడు, వాడు చేస్తూనే ఉంటాడు. అయితే దేవుని పిల్లలు మనము, అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు, మనము సాతాను యొక్క తంత్రము మనము ఎరగని వారము కాదు. కానీ వాడు ఎన్ని కుతంత్రాలు పడినా మనము వాడి కుయుక్తులను ఎరిగిన వారమై మనం చక్కగా, అందుకనే దేవుని వాక్యాన్ని బాగా చదవాలి, ఎక్కువ ప్రార్థించాలి. ఏ సత్యం మనము గ్రహించాలి. అడిగి తెలుసుకొని మనం ఆత్మీయంగా సత్యం ఏం కావాలి, ప్రతిష్ఠ చేయబడాలి. సత్యంలో మనం స్థిరపరచబడినప్పుడు మాత్రమే మనకి ఇవన్నీ కూడా గ్రహించే కృప దొరుకుతుంది. కాబట్టి అట్టి కృపలో ప్రభు మనందరినీ కూడా ఎదిగింపచేసి మనం బలపరచాలని ప్రార్థన చేసుకుందాం.